ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. డాక్టర్ కూనపల్లి నరసింహారావు వారి సేవలు చిరస్మరణీయమని కనిగిరి మండల పరిషత్ మాజీ అధ్యక్షులు పోతు కొండారెడ్డి అన్నారు. సోమవారం కనిగిరి వికలాంగుల హక్కుల వేదిక కార్యాలయంలో జరిగిన డాక్టర్ నరసింహారావు వర్ధంతి సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, డాక్టర్ నరసింహారావు చేసిన సేవలు కనిగిరి ప్రాంత ప్రజలు మరవలేరని పోతు కొండారెడ్డి అన్నారు. పేదల డాక్టర్గా డాక్టర్ నరసింహారావు గుర్తింపు పొందారని ఆయన అన్నారు. మన మధ్య ఆయన లేకపోయినప్పటికీ ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని పోతుకొండారెడ్డి అన్నారు. బ్రాహ్మణుల సంక్షేమం కోసం ఆయన స్థలాన్ని కేటాయించి కళ్యాణ మండపం నిర్మించడం ఎంతో అభినందనీయమని ఆయన అన్నారు. బ్రాహ్మణ సంక్షేమానికి డాక్టర్ నరసింహారావు చేసిన కృషిని మరువలేరని కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని బ్రాహ్మణ కళ్యాణ మండపానికి ఆయన దానం ఇవ్వడం ఎంతో సంతోషదగ్గ విషయమని గఫార్ అన్నారు. డాక్టర్ నరసింహారావు బ్రాహ్మణుల హృదయాల్లో నిలిచిపోతారని కనిగిరి బ్రాహ్మణ మహాసభ మాజీ అధ్యక్షులు ధూళిపాల వీరభద్రరావు అన్నారు. స్వర్గీయ డాక్టర్ నరసింహారావు కనిగిరి ప్రజల హృదయాలలో ఎప్పుడూ నిలిచి ఉంటారని కనిగిరి మాజీ సర్పంచ్ వివి మనోహర్ రావు అన్నారు. దివంగత డాక్టర్ నరసింహారావు ప్రజల మనిషని వికలాంగుల హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు ధూళిపాల అన్నారు.
అటువంటి డాక్టర్ గారు మనం స్మరించుకుంటూ ఆ కుటుంబ ఆయనకి ఈ సందర్భంగా భగవంతుడు చల్లగా చూడాలని, ఆ కుటుంబాన్ని చల్లగా చూడాలని, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా, ఎందుకంటే వాళ్ళ కూతురు వాళ్ళందరూ కూడా ఈ కళ్యాణ మండపం బాగా అభివృద్ధి చెందాలని, బ్రాహ్మిన్స్కి ఇంకా సేవలు అందించాలని, ఎందుకంటే కొన్ని సంవత్సరాల పాటు 20-25 సంవత్సరాల పాటు మూలపడ్డది. తర్వాత భద్రయ్య అధ్యక్షుడైన తర్వాత దాన్ని తీసుకొని అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా డెవలప్మెంట్ కావాలి. ఆ విధంగా ఇంకా డెవలప్మెంట్ అయితే ఆయనకి మనం ఇచ్చేటువంటిది ఏంటంటే ఇంకా డెవలప్మెంట్ చేసి తద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని పేద బ్రాహ్మణులకి వినియోగించడం ద్వారా ఆయన యొక్క ఆశయం నెరవేరుతుంది. దాన్ని మనం చేయాల్సినటువంటి అంటే స్మరించుకోవడం, ఒక వ్యక్తిని ఆయన ఏదైతే ఆశించారో పేద బ్రాహ్మణులందరికీ కూడా ఆయన యొక్క ఆశ్రయాలు ముందుకెళ్ళాలి, విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ ఆయన ఆశించారు. ఆ విధంగా మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనకి మనం డాక్టర్ నరసింహారావు గారికి మరోసారి జోహార్లు అర్పిద్దామని తెలియజేస్తూ మన సారు చలపతిరావు గారిని ముగింపు సందేశం ఇవ్వాల్సింది.